Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దైవాన్ని నమ్మే ప్రతి ఒక్కరికి మిరాకిల్స్ రూపంలో కావచ్చు, దైవ అనుభూతి రూపంలో కావచ్చు, ఎన్నో సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటినీ చర్చించుకునేటువంటి కార్యక్రమమే దేవుడే దిగివస్తే. ప్రేక్షకుల అనుభూతుల్ని పంచుకోవడంతో పాటుగా దైవానికి సంబంధించిన అనేక విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, సైకాలజిస్ట్ శ్రీమతి యమునా పాఠక్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే. Thank you.
చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా దైవానికి సంబంధించి మీ జీవితంలో జరిగిన మిరాకిల్స్ కావచ్చు, అనుభూతులు కావచ్చు, ఏమన్నా ఉంటే గనక పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి చక్కగా మాతో పంచుకోవచ్చండి. ప్రతిసారి కూడా చక్కనైనటువంటి విశేషాలు, ఏదో ఒక అనుభూతిని మాతో చెప్తూ ఉంటారు. ఈసారి ఏం తెలుసుకోబోతున్నాం మేము?
తప్పకుండా. ముందుగా మన hindu dharmam ప్రేక్షకులకి నమస్సుమాంజలి. సంతోషి గారు, ఎప్పటిలాగానే మరి అటు భక్తులకి అటు నాకు కూడా ఉన్న అనేక అనేక అనుభూతులు భగవంతుడితో ఉన్నవన్నీ కూడా పంచుకునే ఒక అద్భుతమైన వేదిక మన దేవుడే దిగివస్తే. ఏదన్నా దేవీ దేవతలు ఏమన్నా ఆలయాలు ఉంటే మామూలుగా మనం మన మన చుట్టుపక్కల ఉంటే మనం చూడాలని చూస్తూ ఉంటాం. అలాగే చాలా వరకు కూడా పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలి, సందర్శించుకోవాలి. అదొక అంటే మనకి అక్కడ ఏదో అద్భుతము అనే అద్భుతాలు ఏదో జరిగిపోతాయి అనేది ఒకటి ఒక ఆస్పెక్ట్ పక్కన పెడితే, ఒక అద్భుతమైన అనుభూతిగా మాత్రం నేనైతే చూస్తాను. ఎందుకంటే ఏదైనా ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు, మరీ ముఖ్యంగా పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగే ఒక ఒక స్పిరిచువల్ ఎక్స్టసీ అంటాం నేనైతే. అలాంటి చాలా కూడా నా లైఫ్లో నేను అనేక అనేక అనుభూతులు పొందుతూనే ఉన్నాను, పొందుతున్నాను. సో అవన్నీ కూడా ఈ ప్లాట్ఫామ్ ద్వారా కూడా పంచుకునే ఒక అద్భుతమైన వేదిక. ఒకసారి నాకు పూర్తిగా కూడా మనము అమ్మవారి శక్తిపీఠాల పేరు వినే ఉంటారు మీరు, శక్తిపీఠాలు ఉన్నాయి అని. సో దక్షయజ్ఞం జరిగినప్పుడు అప్పుడు జరిగిన కథా వృత్తాంతం మనందరికీ తెలిసినదే. దాని తర్వాత మన భారతదేశమే కాకుండా అప్పట్లో అఖండ భారత్ అంటే అటు ఇంతకుముందు ఉన్న పాకిస్తాను, బంగ్లాదేశ్, తర్వాత మనకి శ్రీలంక, సో ఇటువంటి అంతా కూడా ఒక సౌత్ ఏషియన్ టెనర్ అంతా కూడా అమ్మవారి యొక్క శరీర భాగములన్నీ కూడా వివిధ ప్రదేశాల్లో కూడా అక్కడ
అవును, అష్టాదశ శక్తిపీఠాలుగా వచ్చాయి.
అంటే ఫిఫ్టీ వన్ అంటారు, వన్ నాట్ ఎయిట్ అంటారు. మరి ప్రథమంగా కూడా అమ్మవారి యొక్క శరీర అంగాలు వివిధ ప్రాంతాల్లో ఎక్కడైతే అవి ఉన్నాయో వాటిని అందులో పద్దెనిమిది మాత్రం మహాశక్తిపీఠాలుగా చెప్తారు. సో ఇలాగే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ గారు వాళ్ళు నాకు ఆ స్టోరీస్ చెప్పడము, ఇక్కడ ఈ ఆలయం ఉంది, దానికి ఇంత మహిమ ఉంది, ఇవన్నీ అలా వింటూ పెరిగాను కదా. సో ఎప్పుడైనా కూడా మనం అంటూ ఒక ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు ఇవన్నీ చూడాలి. పెద్దవాళ్ళతో వెళ్ళేది కొద్ది కొద్దిపాటి వరకే ఉంటాయి. సో ఇవన్నీ బాగా పుస్తకాలు చదవడము, తర్వాత ఎక్కడెక్కడ ఏ క్షేత్రాలు ఎందుకు వెలిశారు, భగవంతుడు అక్కడ ఎందుకు వెలిశాడు, ఆ పురాణ వృత్తాంతం తెలుసుకున్న తర్వాత ఇంకా మరింత ఆసక్తి అనేది కూడా ఉండింది. సో అమ్మవారి శక్తిపీఠాలు సందర్శించుకోవాలని నా పెళ్ళైన తర్వాత మాత్రం నేను స్టార్ట్ చేశాను ఆ యాత్ర మా వారితో.
సో భారతదేశంలో అనేక ఆల్మోస్ట్ మనకి పదహారు కనపడతాయి, మనకి పదహారు ఉన్నాయి మన భారతదేశంలో. ఒకటేమో పిఓకి అంటారు అక్కడ, మరి దాని తర్వాత ఇంకొకటి వచ్చేసి మనకి శ్రీలంకలో ఉంది. సో ఆల్మోస్ట్ భారతదేశం అన్నీ కూడా వెళ్ళిన తర్వాత శ్రీలంకలో ఉన్న శక్తిపీఠం మాత్రం ఇంతకు మునుపు అది క్లోజ్ చేసి ఉండేది. అంటే ఆ ప్రా మనకి పెద్దగా కూడా శ్రీలంకకి వెళ్ళే పరిస్థితి ఇంతకు ముందు లేదు. తర్వాత తర్వాత there were like lot of tours అనమాట, స్పిరిచువల్ టూర్స్, టెంపుల్ టూర్స్ అనేది శ్రీలంకలో స్టార్ట్ అయిన తర్వాత నాకు కలిగిన ఒక కోరిక ఏంటంటే కార్తీక మాసంలో, విశేషంగా కార్తీక మాసంలో నేను ప్రయాణం చేస్తాను, ఏదైనా దైవ సందర్శన చేసుకోవాలి అని. సో ఇది ఒక్కటే మిగిలిపోయింది అమ్మవారి శక్తిపీఠం. ఎలాగైనా కూడా కార్తీక పౌర్ణమి రోజు అక్కడ ఉండాలి. ఎక్కడ అమ్మవారి శక్తిపీఠం మనకి శ్రీలంకలో మొట్టమొదటి శక్తిపీఠమే శాంకరీదేవి. శాంకరీదేవి మనకి త్రింకోనమాలి అని, అది తూర్పు వైపు అనమాట. శ్రీలంకలో తూర్పు వైపు ఈ యొక్క ప్రదేశం ఉంది కొండ ప్రాంతం మీద, చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ సముద్రము, పైన కొండ, ఆ కొండ మీద అమ్మవారు వెలిసిన పుణ్యక్షేత్రము అమ్మవారి శక్తిపీఠము. మరి సరే దర్శనం చేసుకోవడానికి అనేదానికి, ఎందుకంటే మనం వెళ్ళడానికి పెద్దగా ప్రాబ్లం వెళ్ళే తర్వాత ఓపెన్ అయినది. బట్ అక్కడికి వెళ్ళడానికి ఆ రోజే వెళ్ళాలి. ఏది కార్తీక పౌర్ణమి రోజే వెళ్ళాలనే సంకల్పం.
పౌర్ణమి రోజు.
మీరు నమ్మరండి అసలు ఎలా అంటే, అదే టైంలో శ్రీలంక ఎయిర్లైన్స్ వాళ్ళు ఒక ఆఫర్ ఇది పెట్టారు, ఎక్స్క్లూజివ్ రామాయణ టూరు, తర్వాత శ్రీలంకన్ టెంపుల్ టూర్ది. ఇమాజిన్, అంటే అప్పటి వరకు కూడా ఎప్పుడు ఇది ఎక్స్పీరియన్స్ అవ్వలేదు. ఎప్పుడైతే ఇది అనుకున్నానో శ్రీలంకన్ ఎయిర్లైన్స్ వాళ్ళు ఆ year they have announced special tour package అనమాట. It was something amazing. అంటే ఇంకా చాలా ప్రదేశాలు, కేవలం అమ్మవారి ఇదే క్షేత్రం కాకుండా ఇది రామాయణ టూర్ కూడా వాళ్ళు చాలా కాంపిటేటివ్ ప్రైస్లో వాళ్ళు ఇచ్చేయడం జరిగింది.
అవును.
And it's one of the amazing experience నా లైఫ్లో. సో వెళ్ళడం ఒక ఎత్తు, అదే రోజు వెళ్ళడం, అండ్ అదే రోజు తిథి ప్రకారంగా నా పుట్టినరోజు కూడా, అంటే తిథి ప్రకారంగా కూడా నా పుట్టినరోజు అయినది. అంటే ఆ రోజు it was my birthday also. So అవన్నీ కలిసి వచ్చాయి. ఎలా అంటే అది నిజంగా ఒక పెద్ద మిరకిలే నేను చెప్పాల్సి వస్తే. అండ్ అక్కడ యూజువల్గా మనం కార్తీక పౌర్ణమి అనగానే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం ఇక్కడి నుంచి క్యారీ చేశాను. మీరు నమ్ముతారా? ప్రతిదీ పూజకు కావాల్సిన ప్రతిదీ కూడా ఇంటి నుంచి అన్నీ క్యారీ చేసి చాలా హాయిగా అక్కడ మొత్తానికి చేరుకున్నాం. కార్తీక పౌర్ణమి రోజే శ్రీలంకలో ఉన్న ట్రింకోమాలి చేరుకోవడం జరిగింది. అమ్మవారి శక్తిపీఠంలో చక్కగా కూర్చొని అమ్మవారికి అద్భుతంగా పూజ చేసుకునే అవకాశం అమ్మవారు ఇచ్చారు. నిజంగా నేను అదే అంటూ ఉంటాను, when we have a deep desire, అంటే దేనికి అమ్మవారి మీద అంతటి త్రికరణ శుద్ధిగా, దేవుడి మీద, భగవంతుడి మీద మనకి ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా మనం ఒక సంకల్పంతో ముందుకెళ్తామో అన్నీ సుసాధ్యాలే అని. లేకపోతే ఆ ఆలోచన రావడం ఏంటి, అంత స్ట్రాంగ్గా అనిపించడం ఏంటి, అదే టైంలో వీళ్ళు ఒక మంచి, ఇప్పుడైతే చాలా వచ్చేసాయి, మునుపట అంత లేవు, అంటే అంత స్పెసిఫిక్గా అంత లేవు.
అవును.
It was also little expensive అప్పుడు. కానీ ఒక కాంపిటేటివ్ ప్రైస్లో ఇది ఒకటే కాకుండా రామాయణ టూర్ అంతా కూడా కాకపోతే ఆ కార్తీక మాసంలో అక్కడ ప్రధానంగా నాలుగు ఆహ్, శైవ క్షేత్రాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఎక్కడ? శ్రీలంకలో. సో, ఆల్మోస్ట్ అన్ని క్షేత్రాలు దర్శ దర్శించుకోవడం జరిగింది. ఎందుకంటే అది కార్తీక మాసం విశేషంగా మరి అటు శివుడికి కూడా శివుడికి, నారాయణుడికి ఇంకా ఏ దేవీ దేవతకైనా కూడా కార్తీక మాసంలో విశేషంగా పూజలు చేస్తే పుణ్యం అంటారు. కాబట్టి అక్కడ ఉన్న ఆలయాలు కూడా దర్శించుకొని, సందర్శించుకొని చక్కగా మన చేతులతో మనం పూజ చేసుకునే అవకాశం కూడా అక్కడ అద్భుతంగా వచ్చింది అని ఉండింది. ఆహ్, ఒక ఒక ఇది చెప్తారు. ఇప్పుడు ఆహ్, అగస్త్య మహాముని ఆయనకు శివుడి ఆదేశం మేరకు ఆహ్, ట్రింకోనేశ్వరం ఆలయాన్ని ఆయన నిర్మించారట. ఎవరు? అగస్త్య మహాముని. సో, అలాగే కేతీశ్వరము, మునీశ్వరము ఇట్లా ఒక ఈ ఆలయాలన్నీ కూడా ఎప్పటినుంచో అంటే కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని వేల సంవత్సరాల నుంచి, నేను చెప్తుంది ఎప్పటికీ త్రేతాయుగం నాటి ఆలయాలు ఇవన్నీ. మనం ఉంటుంది కలియుగం. ఆ టైంలో నిర్మింపబడిన ఆలయాలు. సో, ఈ ఆలయాలన్నీ కూడా అక్కడ విశేషంగా పూజ చేసుకునే అవకాశం నిజంగా అండి. అండ్ దాని తర్వాత కూడా మనందరికీ తెలుసు సీతమ్మ వారు ఎలాగైతే శ్రీలంకకు వచ్చిన తర్వాత అమ్మవారు ఎక్కడున్నారు? అశోక వాటిక. అశోక వాటిక కూడా వెళ్ళి అక్కడ చూడడం జరిగింది. తర్వాత అమ్మవారు ఎక్కడైతే ఉన్నారో, తర్వాత ఆంజనేయ స్వామి వారు అమ్మవారిని కలిసిన ప్రదేశం. మీరు ఎంత సర్ప్రైజ్ అవుతారంటే అది చూస్తూ ఉంటే నిజంగా గూస్ బంప్స్ వస్తాయి ఆ ప్లేస్‌లో. పెద్ద పెద్ద అచ్చులండి. ఆంజనేయ స్వామి వారి పాదాల అచ్చులు. ఆయన ముందు స్వామివారు ఎక్కడ చిన్న దీని రూపంలో వెళ్తారు కదా! తర్వాత స్వామివారు అక్కడికెళ్ళేసరికి పెద్ద పెద్ద కాళ్ళ అచ్చులనమాట. లిటరల్‌గా ఒక భూమి మీద ఒక హెవీ ఇది హెవీగా ఏదన్నా పడితే ఎలా అయిపోతుంది?
అవును. హ్మ్.
లోపలికెళ్ళిపోతుంది చూసారా? మీకు లిటరల్‌గా కూడా శ్రీలంకలో ఆ హనుమంతుల వారు, ఆంజనేయ స్వామి వారు అమ్మవారిని సందర్శించిన ఆ ప్లేస్‌కి వెళ్తే అక్కడ స్వామివారి కాలు అచ్చులు అసలు అది చూస్తూ ఉంటే మన కళ్ళల్లో అలా నీళ్ళొచ్చేస్తూ ఉంటాయన్నమాట. అంటే ఎంత బావుంటుందంటే ఆ ఎక్స్‌పీరియన్స్. ఏదైతే మనం కథ కాదు, చిన్నప్పుడు చెప్పిన అమ్మమ్మ వాళ్ళు చెప్పిన కథలు, కథలు కాదు నిజంగా అని ఎప్పుడైతే మనం దాన్ని కోరిలేట్ చేసుకుంటామో, వెళ్ళి చూసిన తర్వాత ఇక్కడ ఇలా జరిగిందిట, ఇక్కడ ఇలా జరిగిందిట, స్వామివారు ఇది చేశారట అని. అక్కడ స్వామివారి పాదాల అచ్చులు అద్భుతంగా కూడా మనకి ఆంజనేయ స్వామి వారి కనపడుతూ ఉంటాయి. పక్కనే అమ్మవారు ఎక్కడైతే ఉన్నారో అవి అశోకవాటిక. సో, ఇట్లా అలాగే మనకి కేవలం మన ధ మన హైందవ ధర్మానే కాకుండా ఈవెన్ బుద్ధిజం కూడా చాలా పెద్ద ఎత్తున ఉంది కాబట్టి అక్కడ కూడా చాలా ఆహ్, ప్రసిద్ధిగాంచిన ప్రదేశాలున్నాయి వాళ్ళవి కూడా. But otherwise it's an holy experience. And మరీ ముఖ్యంగా మీరు వెళ్తున్న ప్రాంతంలో వెళ్తూ ఉంటే ఆ కొండ రూపంలో ఆకారం ఏదైతే ఉందో స్వామివారు సాక్షాత్తు మెడిటేటివ్ పోజ్‌లోనే అలా నిద్రిస్తున్నట్టు. అంటే మనం పడుకుంటే ఎలా అయితే ఒక ఆకారం కనబడుతుంది మానవ ఆకారం, అలా మీరు క మీరు సాక్షాత్తు మీ మీ కళ్ళతో మీరు చూడొచ్చు.
హ్మ్.
చాలా పెద్ద కొండ అలా పడుకున్నట్టు అనమాట. సాక్షాత్తు స్వామివారే పడుకున్నట్టుగా ఆ ఆకారం అదే రూపంలో కొండ ఉంటుంది. ఏదో మనం కథల్లో చదువుకున్నది కాదు, అది ఒక అనుభూతి.
అదే
సో నిజంగానే మీరు ఎప్పుడైతే ఆ ఒక మెడిటేటివ్ థాట్ ప్రాసెస్లో మీరు చూస్తారో మీరు ఫీల్ అవుతారు. ఆ అనుభూతి కూడా మీరు నిజంగా కూడా ఇది ఎంత వాస్తవానికి దగ్గరగా ఉంటుంది అనేది మీరు ఫీల్ అవుతారు. ఆ అనేక అది ప్రతి ప్రదేశంలో కూడా మీరు అది చూస్తారు. సో ఇదంతా కూడా అక్కడ అమ్మవారికి సంబంధించి, సీతమ్మ వారికి సంబంధించి, ఆంజనేయ ఆంజనేయ స్వామి వారికి సంబంధించి ఎన్నో ఆనవాళ్ళు, గుర్తులు ఆ ప్రదేశానికి వెళ్ళడం అదొక అనుభూతి అయితే, ఏదైతే అమ్మవారు మన అష్టాదశ శక్తిపీఠాల్లో మొదటి శక్తిపీఠమైన శాంకరీదేవి అమ్మవారు అద్భుతంగా ఈ ఆలయానికి కూడా అప్పట్లో కొలగొట్టారండి. అంటే చాలా దానికి పూర్వం కూడా నేను ఎప్పుడు చెప్తున్నాను, త్రేతాయుగం నాటి ఆలయాలు చాలా వైభవంగా ఉన్నప్పటికీ కూడా తర్వాత కూడా చోళులు, చోళరాజులు, పాండ్యులు, పల్లవరాజులు వీళ్ళు చాలా వరకు కూడా శ్రీలంకలో ఉన్న ఎన్నో ఎన్నో ఆలయాల్ని వాళ్ళు సంరక్షించారు, అభివృద్ధి చేశారు, నూతన కట్టడాలు అప్పుడు కట్టడం జరిగింది. దాని తర్వాత ఈవెన్ శ్రీలంకలో ఉన్న, ఎందుకంటే అది అప్పుడు అఖండ భారత్లోని భాగంగా ఉండేది, మన మనకి కలిసే ఉండేది కదా పూర్వం, అప్పుడంతా వైభవంగానే ఉండేది. కానీ దాని తర్వాత కాలక్రమేణా దాడులు జరిగాయి.
అవును.
పోర్చుగీస్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు వచ్చినప్పుడు అమ్మవారి యొక్క ఆలయాన్ని ధ్వంసం చేసేసారు పూర్తిగా కూడా. అమ్మవారి ఆలయం ధ్వంసం చేశారు. ఇక్కడ స్వామివారి శి శివాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ధ్వంసం చేశారు. అక్కడున్న నగలు, ఆస్తులు ఇవన్నీ కొల్లగొట్టారు. కొల్లగొడితే కూడా అప్పుడున్న అక్కడ ఉన్న ఎవరైతే లోకల్ వాళ్ళు ఉంటారో అర్చకులు వాళ్ళు ఆ అమ్మవారి విగ్రహాన్ని, స్వామి విగ్రహాన్ని కూడా బావిలో దాచారు అని చెప్తారు.
ఓ
దాని తర్వాత కొంతకాలం తర్వాత దాన్ని బయటికి తీసుకురావడం, మళ్ళీ కూడా కావలసిన పూజలన్నీ చేయడం, మళ్ళీ యథావిధిగా కూడా మళ్ళీ నూతనంగా కూడా అక్కడ ఆలయం నిర్మించారు. మళ్ళీ అదే విగ్రహాన్ని కూడా అక్కడ పెట్టడం జరిగింది. సో ఇంత పెద్ద హిస్టారికల్ ఇవి కూడా ఉన్నాయి. బట్ కాలక్రమేణా ఏమేమి జరిగాయి అనేది కూడా మనం చూస్తూ వచ్చాం. బట్ అక్కడ ఏంటంటే when you really sit there, ఆ డీప్ మెడిటేషన్ మీరు ఎప్పుడైతే అది ఎక్స్పీరియన్స్ అవుతారో ఎంత హాయిగా ఉంటుందంటే అది ఆ కొండ పైన ఆ చల్ల గాలి, అసలు అక్కడ ప్రకృతి, ఆ నిజంగా కూడా అమ్మ అమ్మ అమ్మవారు మన ముందు సాక్షాత్తు మన కళ్ళ ముందు కనపడుతుంది మన అమ్మ అని ఒక ఫీలింగ్ అనమాట అది. ఎందుకంటే అను మనసులో అనుకున్నది నిన్ను చూడాలి అమ్మ, నీ దర్శనం కావాలి, అది కూడా ఈ రోజునే కావాలి, ఫలానా రోజున కావాలి. ఇప్పుడు అనుకున్నవన్నీ అయిపోతాయండి. ఫలానా రోజున నాకు కావాలి, ఈ రోజే నేను చేసుకోవాలి, ఈ రోజు నీ పూజ చేసుకోవాలి, అక్కడ చేసుకోవాలి అని ఒక సంకల్పం ఏదైతే ఉండిందో దానికి తగ్గి దానికి తగ్గినట్టుగానే పూర్తిగా కూడా అన్నీ అనుకూలించాయి. వాళ్ళు ఆ ఆఫర్ అంటే ప్రతిదీ. సో ఇవన్నీ కూడా ఇలాంటివి అనేక అనేక అనుభూతులు. అక్కడ కూడా నాకు చాలా అద్భుతమైన అనుభూతులు. ఒక చిన్న అమ్మాయి రూపంలో ఒక అమ్మాయి రావడం, అసలు అదొక ఎక్స్పీరియన్స్ అనమాట. ఆ అమ్మాయి వచ్చి అన్ని చక్కటి మంచి విషయాలు చెప్పడం, ఒక ఒక kind of you know best wishes లాంటివి ఆ అమ్మాయి చెప్పడం నిజంగా నాకు అది గూస్ బంప్స్. ఇప్పటికీ నేను తలుచుకుంటే నాకు అది ఆ experience is something amazing. So నేనేమంటానంటేనండి, ఏదైనా కూడా ఇటువంటి భగవంతుడు ఇన్ని ప్రదేశాల్లో ఎందుకు వెలిశాడు అంటే ఆ ప్రకృతితో మనని మమేకం చేస్తూ మనని భగవంతుడు అంతవరకు లీనం చేసేస్తాడని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అన్ని ప్రదేశాలు ఒక్కటే చోట ఉండొచ్చు కదా, అనేక ప్రదేశాలు అసలు ఏంటి ఇంత విన్ ఇన్ని వింతలా, ఇంత ఆశ్చర్యమా?
అవును.
ఒక్కొక్క క్షేత్రం మీరు అమ్మవారి క్షేత్రంలో తీసుకోండి, ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో కూడా మనకి భారతదేశంలో పదహారు ఉన్నాయి. ఒక్కొక్క క్షేత్రానికి వెళ్ళండి. కేవలం చాలా వరకు ఏం చేస్తామంటే వెళ్ళామంటే వెళ్ళాం, పూజ చేసేసాము, అర్చన చేయించేసాము, లేదో ఏదో పూజ చేసేసాము, కుంకుమ పూజ చేసాము, అభిషేకాలు చేసేసాము, అయిపోయింది, పూజ అయిపోయింది అయిపోయింది మనం వెళ్ళిపోతాం.
దండం పెట్టుకొచ్చేసాం.
ఒక కనెక్టివిటీ ఎందుకు అక్కడ ఆ క్షేత్రంలో అమ్మ ఎందుకు వెలిసింది, అయ్యవారు ఎందుకు వెలిసారు, మనం ఎందుకు వెళ్తున్నాము ఆ ప్రదేశాన్ని చూడడానికి, ఆ అక్కడ వృత్తాంతం తెలుసుకోవడానికి, అమ్మ ఎందుకు వెలిసింది, ఎలా వెలిసింది, ఏ పరిస్థితుల్లో వెలిసింది, దాని పూర్వం ఏంటి, దాని చరిత్ర ఏంటి. చాలా వరకు చరిత్ర తెలుసుకోకపోవడమే ఒక పెద్ద నష్టం. సో ఇవన్నీ తెలుసుకున్నాడు, అది ఎంత అద్భుతం అండి, అదొక బ్యూటిఫుల్ నాలెడ్జ్. ఈరోజు మనకి తెలియదు, మన పిల్లలకి అసలే చెప్పటం లేదు. గుడికి వెళ్ళాలంటే వెళ్ళాలి, ఏదో వెళ్తున్నాం, వచ్చేస్తున్నాం, లేకపోతే ఒక డీల్ దేవుడితో, నాకు ఇది కావాలి, నాకు ఇది జరగాలి, నాకు ఉద్యోగం రావాలో, లేకపోతే నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలనో, లేకపోతే నాకు ఇంకేదో కావాలనో, ఇంకేదో సమస్యతో వెళ్తున్నాం. కానీ మనశ్శాంతితో ఆ భగవంతుడితో కనెక్టివిటీ కోసం మనం వెళ్ళటంలా చాలా వరకు ఒక deal, that is not correct. ఎప్పుడైతే కూడా ఈ యొక్క మెటీరియలిస్టిక్ నీడ్స్, డిజైర్స్ ఇవన్నీ పక్కన పెట్టి అసలు మన జన్మకి కారణం, మనం ఎందుకు పుట్టాం, ఏంటి అసలు ఆ కనెక్టివిటీ, ఆ పరమాత్ముడు అక్కడ ఎందుకున్నాడు, ఆ కనెక్టివిటీని మనం ఎక్స్ప్లోర్ చేయలేకపోతున్నాం. అంటే మెకానికల్గా చేస్తున్నాం, భగవంతుడితో కూడా డీల్ చేస్తున్నాం, మెకానికల్గా వ్యవహరిస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఎప్పుడైతే మీరు ఆ ఆస్పెక్ట్ పక్కకు తీసేస్తారో మీ జీవితంలో ఎన్ని మధురాను మధురాను అనుభూతులు ఉంటాయంటే ఆ పరమాత్ముడితో ఎంత అసలు మీకు మీ మీకు మీకు అన్నీ అలా మీకు మీకే అర్థమైపోతూ ఉంటాయి. మీరు ఒక ట్రాన్స్లో ఉంటారు, మీరు ఒక మీకు తెలియని ఆనందంలో ఉంటారు. అండ్ బిలీవ్ మీ, మీకు ఏం కావాలో ఆ భగవంతుడికి తెలుసు. ఎప్పుడైతే మీరు ఆయనకి, అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ మనం లీనమైపోయి మనం సరెండర్ అయిపోతామో, ఆ బాధ్యత ఎవరిది? మనదా, ఆ భగవంతుడిదా? భగవంతుడిదే. ఎప్పుడైతే మనం వాళ్ళ ఆధీనంలో ఉంటామో, ఆ ఆదిశక్తి ఆధీనంలో ఉంటామో, ఆ పరమాత్మ ఆధీనంలో ఉంటామో, మనం మన జీవితం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
అంతా పరమాత్ముడే చూసుకుంటాడు. అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఆ సెల్ఫ్లెస్గా ఆ డివోషను, ఆ సెల్ఫ్లెస్గా ఆ సరెండర్ అవ్వడం, ఇది జరిగిన నాడు ఎన్ని అనుభూతులు, ఎన్ని మీరు మీరు మిరాకిల్స్ అన్నారు కదా, అలాంటివి ఎన్ని జరుగుతాయి మీరే చూడండి. ఆ అనుభూతి అనేది మాటల్లో మాటల్లో మనం వర్ణించలేనిది, అంతటి హాయిగా ఉండే అద్భుతం.
హుహు.
సో నాకు కూడా నిజంగా అమ్మవారి దర్శనం అలాగా నిజం చెప్తున్నాను, ఎవరైనా కూడా చక్కగా ఒక ఒక ఎక్స్పీరియన్స్ ఏమైనా సేవింగ్స్ పెట్టుకొని కూడా ఇలాంటి క్షేత్రాలకి సంవత్సరంలో ఒకసారో లేదా కనీసం రెండు సంవత్సరాలకు ఒకసారైనా కూడా మనం ఎన్నిటికో ఖర్చు పెడుతూ ఉంటాం. అవన్నీ తగ్గించేసుకుంటే ఇలాంటి చక్కటి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ కలిగే అనుభూతి అది మాటల్లో వర్ణని వర్ణించలేనిది. అది ప్రతి ఒక్కరికి రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎలా కోరుకుంటున్నాను? మళ్ళీ డీల్ చేయొద్దు భగవంతుడితో. ఆ భగవంతుడితో కనెక్టివిటీ కోసమే ఆరాటపడండి, దానికోసమే ప్రయత్నించండి, దానికోసమే తారసపడండి. అది మించి ఇది కావాలి ఇది కావాలని మాత్రం అడగద్దు. అది అడగనప్పుడు మీకు తెలుస్తుంది ఎంత హాయిగా ఎంత అద్భుతంగా ఉంటుందో. నాకు కూడా it was an amazing experience శ్రీలంకలో.
okay.
నిజంగా అండి, ఎంత అంటే ఎంత నేను మాటలో చెప్పలేను.
<clears throat>
ఏంటి అసలు మన చేతులతో కూర్చొని అక్కడ ఉన్న వాళ్ళందరూ చూడడం ఆశ్చర్యపోతున్నారు అనమాట, ఏంటి ఇన్ని తెచ్చారని. చక్కగా దీపాలు వత్తులు నెయ్యితో నానపెట్టి, ఆవు నెయ్యితో నానపెట్టి అక్కడ అన్ని గుళ్ళ దీపాలు పెడుతుంటే ఆ సాయంత్రం పూట కార్తీక మాసంలో అలా వెలిగిపోతూ అసలు ఎంతమంది, ఎందుకంటే అక్కడ నేను ఆ ప్రాక్టీస్ అంత పెద్దగా చూడలేదు.
హ్మ్.
సో అందరూ నేను ఇందాక అన్నట్టుగా maybe it's a tourist place లాగా చూసారు, కానీ it is not for us, it is not a tourist place కదా. అంటే I mean నేను అక్కడ ఆ రోజు ఎక్స్పీరియన్స్ ఏంది నేను చెప్తున్నాను.
యెస్.
అక్కడ ఆ కొండ మీద అమ్మవారి ఆలయంలో చక్కగా ఆ ఆ వెలుగుల్లో, ఆ దీప వెలుగుల్లో అమ్మవారు ఎంత హ్యాపీగా నాకైతే బాగా కనపడ్డారండి. అండ్ వాళ్ళు పెట్టుకొని ఇచ్చారు, హ్యాపీగా పెట్టుకున్నాం. అవన్నీ ఇండియా నుంచి క్యారీ చేశాను.
హుహు.
చక్కగా నానపెట్టి అన్నీ కూడా ఆ కుంకుమ పసుపు అన్నీ పెట్టి అమ్మవారికి స్తోత్రాలు చదువుకుంటూ అమ్మవారిని దర్శనం చేసుకుంటూ హాయిగా తనివి తీరా అమ్మవారిని అలా కొలుచుకుంటూ, అండ్ అద్భుతమైన ఎక్స్పీరియన్స్.
<clears throat> ఆహ్, ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మనం ఆహ్, శ్రీలంక వరకు ఎలా చేరుకోగలుగుతామో, అక్కడ అమ్మకు జరిగే ప్రత్యేక సేవలేముంటాయి, ఆహ్, ఇంకా ఏమేం చూడొచ్చు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత?
ఇప్పుడు నేను మీతో చెప్పినట్టుగా అదేనండి.
హ్మ్.
ఇంకా ఇంకా మిగతావన్నీ ఇప్పుడు ఒక టూరిస్ట్ ప్లేస్ కాబట్టి ఇంకా ఎన్నో ఉంటాయి, కానీ నేను ఆ దూరంలో వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అమ్మ అమ్మని చూడాలి, అమ్మని ఎప్పుడు చూడాలి, అది కార్తీక పౌర్ణమి రోజు దర్శనం చేసుకోవాలి. ఆ రోజు నాకు అమ్మ దర్శనం కావాలి. అమ్మ నేను ఈరోజు నన్ను భూమి మీదకి పంపించావు, నేను ఈరోజు నిన్ను దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాను అంతే అమ్మని అడిగాను.
హుహుహుహుహు.
అమ్మ అమ్మ ఆ అదృష్టాన్ని ఇచ్చింది. కాబట్టి ఇందాక మీతో చెప్పినట్టుగా మనకి ఒక we just need a passport, మీకు ఆన్ అరైవల్ వీసా ఉంటుంది, పెద్ద ఇష్యూ ఏం కాదు. బిఫోర్ వీసాస్ కూడా అవసరం లేదు దానికి. యాక్చువల్గా శ్రీలంకలో it's on arrival visas ఉన్నాయి. And it is not that expensive, మీకు అంత ఎక్స్పెన్సివ్ కూడా కానే కాదు మన ఇండియన్ కరెన్సీకి అని. So I think it's quite affordable. ఈరోజు మీరు ఇండియా భారతదేశంలో ఇంకేదైనా ఒక ప్రాంతానికి వెళ్తే ఎంత ఖర్చు అవుతుందో ఒక సిటీకి వెళ్తే ఆల్మోస్ట్ అలాంటి ఖర్చే, ఇంకో ఐదు పది అటు ఇటు తప్ప.
హ్మ్.
సో ఎందుకంటే ప్యాకేజ్ టూర్స్ కదండి, వాళ్ళే యూజువల్గా నాకు తెలిసి మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది చేస్తున్నారు.
హ్మ్.
మన తెలుగు వాళ్ళే, తెలుగు వాళ్ళు గైడ్గా ఉన్నారు ఉండి వాళ్ళే ప్యాకేజ్ టూర్స్లో మీకు తక్కువ పడుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇంకా ఎకనామిక్గా ఉన్నాయి, అప్పుడంటే కొద్దిగా కాస్ట్లీ ఉండింది, కానీ అప్పుడు కూడా దేవుడి దయవల్ల మనకు మంచిగా వచ్చిందనుకోండి, మీకు ఎకనామిక్ రేట్సే ఉంటాయి. కానీ వెళ్ళండి, నిజంగా కూడా జీవితంలో ఒకసారి ఆ క్షేత్రానికి వెళ్ళాలి, అమ్మవారిని దర్శించుకోవాలి. అలాగే అక్కడ ఉన్న శైవ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఒక నాలుగు క్షేత్రాలు మహాక్షేత్రాలు ఉన్నాయి, అవి కూడా తప్పకుండా దర్శించుకోండి. ఎందుకంటే దగ్గర అంటే దగ్గర దగ్గరలోనే పర్వాలేదు.
దగ్గరలోనే ఉంటాయా అండి? హ్మ్.
తర్వాత ఇంకొకటి అంటే మళ్ళీ మీకు చెప్పాను కదా, ఇందులో ఇంక్లూడింగ్ రామాయణ టూర్ అని కూడా వాళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్.
సో అక్కడున్న ప్రదేశాలు మీరు చూడొచ్చు. ఇది పూర్తిగా కూడా ఆధ్యాత్మిక పరమైన ఒక టూర్. ఖచ్చితంగా జీవితకాలంలో అయితే వెళ్ళాలి అంటాను నేనైతే.
ఓకే.
ఎందుకంటే మీరు ఎందుకంటే మనము చిన్నప్పుడు కథల్లో విన్నాం కదా, ఆంజనేయ స్వామి వారు అలా ఉంటారు, అంత ఇదిగా ఉంటారు ఆయన అని. అక్కడ మీరు నిజంగా కూడా సీతమ్మ వారి దగ్గరికి వెళ్ళిన ప్రదేశాలు చూసి అమ్మవారితో కన్వర్జేషన్ జరిగిన ప్లేసెస్లో అక్కడ స్వామివారి అచ్చులండి, ఎంత పెద్ద పెద్ద పాదాలు, ఆ పాదముద్రలు ఎంత అంటే అవి ఇలా <laughs> భూమిలో అణిగి ఉన్న ఇవి, అవి చూస్తూ ఉంటే అసలు మీకు థ్రిల్లింగ్ అంటే ఏంటిది అని అనిపిస్తుంది.
పాదముద్రలు. హ్మ్. అణిగిపోయినట్టు. <chuckles>
ఆ ప్రతి అడుగు, ఆహా స్వామివారు ఇక్కడ అడుగు వేశారా, స్వామివారు ఇక్కడ ఉన్నారా, ఆ మళ్ళీ మీరు వెళ్తూ ఉంటే అలా పడుకున్న దృశ్యం అనమాట. అదేదో నిజంగా మెడిటేటివ్ పోస్ట్లో స్వామివారు అలా యోగ నిద్రలో ఉన్నారని ఒక ఫీలింగ్ మీకు. ఇప్పుడు చెప్తూ ఉంటేనే నేను I can really feel that. But ఏంటంటే నా నవడేస్ మీకు చాలా కాంపిటేటివ్గా ఉన్నది, వెళ్ళండి క్షేత్రాలు వెళ్ళండి. ఇదే అని కాదు, మన ఇంటి పక్కనే మన ఇంటి మన దగ్గరలో ఉన్నవే ఎన్నో స్వయంభూ క్షేత్రాలు ఉన్నాయి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడు మనం ఒక అనుభూతి, మనం మన దేవుడే దిగొస్తులో ఒక అనుభూతి పంచుకుంటాం కాబట్టి నాకు అమ్మవారితో కలిగిన ఆ క్షేత్రంలో కలిగిన ఒక అనుభూతి నేను మీతో పంచుకున్నాను.
<coughs> అవును.
బట్ అక్కడికి వెళ్తేనే వెళ్ళినట్టు కాదు, మన దగ్గరలో కూడా ఎన్నో స్వయంభూ క్షేత్రాలు, అద్భుతమైన ఆలయాలు ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, వందల వేల సంవత్సరాల గల అద్భుతమైన అద్వితీయమైన ఆలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం శ్రద్ధ పెట్టాలి. మన చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి అవన్నీ శ్రద్ధ పెడితే ఎప్పటి ఎప్పటి ఆలయాలు, ఎప్పటి గోపురాలు, ఎప్పటి కట్టడాలు, దేవుడు ఎలా ఎన్నెన్ని చోట్ల వెలిసాడు, మన కోసం ఆయన ఎన్ని చోట్ల వెలిస్తే ఆయన ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో అని కనీసం సందర్శించే టైం కూడా మనం తీసుకోవట్లేదు. అంతటి సమయం కూడా మనం వెచ్చించట్లేదు భగవంతుడి మీద.
అవును.
అందుకే ఇటువంటి పురాతన ఆలయాలన్నీ నిర్వీర్యం అయిపోతున్నాయి. కాబట్టి కనీసం భక్తి శ్రద్ధలతో మనం వెళ్తే అద్భుతంగా ఉంటుంది.
అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ఒక పనిగా మెకానికల్గా చేయొద్దు. భగవంతుడు ఆ కనెక్టివిటీ ఎస్టాబ్లిష్ చేసుకోండి. ఏదో మొక్కుబడిగా పూజలు చేయడము, మొక్కుబడిగా వెళ్ళిపోవడము
ఓకే.
అని ప్రయత్నం చేయొద్దు.
Thank you అండి. Thank you so much. చాలా మంచి విశేషాలు తెలియజేశారు. మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు. ఈసారి శాంకరి శక్తిపీఠం అనుభవాల్ని మాతో పంచుకున్నారు. ధన్యవాదాలు యమునా పాఠక్ గారు.
నమస్తే.
ఇది వాల్టి దేవుడే దిగివస్తే కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.